ఈ సంవత్సరం ఇండియా అయితే వర్స్ట్ వింటర్ ని చూడబోతోంది. దీనికి కారణం లా నిన్యా అనే ఒక రియల్ క్లైమేటిక్ ఫినోమినన్. ఈ లా నినా కారణంగా వాతావరణంలో చాలా చేంజెస్ వస్తాయి. అసలు ఈ ఎఫెక్ట్ కారణంగానే ఈ మాన్సూన్ లో నార్త్ ఇండియాలో ఆ స్థాయిలో మనం భారీ వరదలే చూసాం. ఇప్పుడు దానికి కొనసాగింపు అన్నట్లుగా రాబోయే ఈ చలికాలం మరింత ప్రమాదకరంగా ఉండబోతుందట. ఈ అక్టోబర్ నుంచి వచ్చే ఫిబ్రవరి వరకు టెంపరేచర్స్ అయితే చాలా దారుణంగా పడిపోతాయట. ఇక ఢిల్లీలో చూసుకుంటే టెంపరేచర్స్ 3 డిగ్రీలకు పడిపోయే ప్రమాదం ఉందట. ఈ లానిన్యా టైమ్స్ లో గాలి చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఇక పొల్యూషన్ కూడా 30% ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈ లానిన్యా ఎఫెక్ట్ వల్లనే మార్కెట్లో కొన్ని ప్రోడక్ట్స్ కి అయితే డిమాండ్ చాలా ఎక్కువగా పెరిగే అవకాశాలున్నాయి. గీజర్స్ అండ్ వాటర్ హీటర్స్, దీని వల్లనే ఈ వీటి రేట్లు కూడా 15 నుంచి 20% పెరిగే అవకాశం కూడా ఉంది. దీంతో పాటుగా ఎయిర్ ప్యూరిఫైయర్స్ కి కూడా మార్కెట్లో క్రైసిస్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఇక ఇదే అదునుగా చూసుకొని రేట్స్ కూడా పెంచే అవకాశం ఉంటుంది కాబట్టి లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయకుండా వీటిని ముందుగానే మీ ఫ్యామిలీ కోసం తీసి పెట్టుకోవడం మంచిదని చెప్తున్నారు.